Ya, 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 ya. Ndike asor nai.
Hello friends, welcome to our channel Deomali tribal culture YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మా యొక్క గిరిజనులో అత్యధికంగా జీవనశైలి కోసం కష్టపడేటువంటి ఒక జీవన విధి అని చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి వీడియోని మీ ముందుకు ఈరోజు చూపించడానికైతే నా వంతు ప్రయత్నం చేసి అయితే మాత్రం చూపించడం జరుగుతుంది. అదనమాట ఈరోజు అంతా మొత్తం కూడా అనమాట. ఈరోజు అయితే సో పొలము వరి నాట్లు అనేది జరుగుతున్నాయి గాయ్స్. సో వాటి కోసం అయితే అనమాట. సో మేమైతే ఎంత మటుకు కలుసుకుంటామో అంత మంచిగా అనమాట. ఇద్దరు ముగ్గురు ఈ విధంగా, ఐదు ఆరుగురు ఈ విధంగా టీమ్ లా కలుసుకుంటారు అనమాట. ఒకరినొకరు కలుసుకుంటాము పనులకైతే. నారు నాటడానికి చాలా కష్టమైన పని కాబట్టి ఈ విధంగా అమ్మ వాళ్ళైతే అందరూ కలిసిమెలిసిగా వస్తున్నారు. చాలా మటుకు దూరం ఉంటాయి కొండ ప్రాంతంలో కాబట్టి లోయలు మెట్టలు ఎక్కుకుంటూ ఈ విధంగా దినంకు సరిపడేటువంటి వంట పాత్రలు, తర్వాత గొడుగులు అన్నీ కూడా రైన్ కోట్లు పట్టుకొని సర్దుకుంటూ ఈ విధంగా అయితే ఈరోజైతే ప్రకృతి సహజ సిద్ధంగానే బాగానే ఉంది మార్నింగ్ చూడడానికైతే. చుట్టుపక్కల ఇదేమనుకుంటున్నారు ఫ్రెండ్స్, సంవత్సరానికి వేసుకున్నటువంటి పంట ఇదైతే సామ పంట అనుకుంటాను. చుట్టుపక్కల ఇదంతా పోడులాగా చేసి చిన్న గుడ్డిలో సామ పంటనైతే వేసుకున్నారు మన వాళ్ళైతే. ఇక్కడ సైడ్న చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మెట్ట అక్కడ పైన కనిపిస్తున్నాయి కదా, అవైతే అరటి గెలలు. ఇవి మాకు కూరగాయలు కొనుక్కోవడానికి సహజ సిద్ధంగా 500 నుంచి 600 దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
చెట్లు
మంచి మంచి గెలలు ఫ్రెండ్స్. మాకైతే వారానికి సరిపడా కూరగాయలు కొనుక్కొని సరుకులు కొనుక్కొని రావడానికైతే ఆ కొద్దిపాటి డబ్బులతోనైతే మేము వారమంతా గడపడానికి ప్రయత్నం చేస్తాము. ఇవైతే మాత్రం మా స్నేహితుడు ఒక పొలాలు, వాళ్ళు ఇద్దరే ఉండడం వల్ల మాత్రం ఇప్పటి వరకు వాళ్ళు ఇంకా బయలు ఇంకా చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం దుక్కి ఇంకోసారి వేయాలి. తర్వాత ఏదంటే లేదంటే మరొకసారి మంచిగా తువ్వాలి, ఆ తర్వాతనే నారు నాటడానికి అయితే బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఇంకా పైన కూడా పచ్చగా గడ్డి కనిపిస్తుంది కదా, ఇలాగైతే అసలు ఉండకూడదు. ఎందుకంటే నాటిన వెంటనే మళ్ళీ వెంటనే గడ్డి మొలిచేస్తుంది కాబట్టి మంచిగా శుభ్రంగా చేసుకొని మేమైతే ఈ విధంగా నాటుకోవాలి. మా ఫ్రెండ్స్ అయితే అక్కడ కిందన నారు తీస్తున్నారు అనుకుంటాను, వాళ్ళంతా కూడా భార్యాభర్తలు. ఈరోజు అయితే ఫ్రెండ్స్ మేమైతే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు మొత్తం కూడా భోజనాలు అన్నీ కూడా ఎవరైతే పనికి ఇంటికి వెళ్తామో అమ్మ వాళ్ళైతే అంతా కూడా వాళ్ళు వంటలు కూడా చేసిస్తారనమాట. మనము ఒంటి గంట అయినప్పుడు అయితే బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే పోడు దగ్గరే మొత్తం మా ఫ్రెండ్ అయితే ఇక్కడ అరటి చెట్లు వేసుకున్నాడు ఫ్రెండ్స్. అరటి చెట్లు వల్ల ఏంటంటే చెప్పాను కదా, కూరగాయలు అన్నిట్లు కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయి మాకు.
ఈరోజు అయితే చాలా వేడిగా ఉంది, ఎండ కూడా వేస్తుంది. ఇంకా చాలా నడాలి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికే చాలా దూరం వచ్చాము. ఒక రెండు కొండలు లాంటివి చిన్న చిన్నవి దాటుకొని వచ్చాము, ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది డౌను మీకు చూపిస్తాను. అక్కడికైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఇక్కడ చిన్న గుడిసె ఉంది ఫ్రెండ్స్, గుడిసెను చూపిస్తాము. మా ట్రైబల్స్లో ఒక పోడు వ్యవసాయం చేసుకుంటున్నామంటే తప్పకుండా గుడిసె అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం మటుకు ఏంటంటే వర్షంలో దూరం ఉండడానికి బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు.
ఇది చూసారండి, అడవి కొండ మధ్యలో చిన్న పురి గుడిసె అనమాట. ఇదైతే చింకర్ బంకర్గా ఉంది, చిరిగిపోయినట్లు ఉంది. కొన్ని సంవత్సరాల పాటు ఈ విధంగా తయారు చేసి అయితే ఉంచేశారు. ఇక్కడ చూడండి, ఇదైతే కొత్తిమీర అనమాట. అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడ అల్లంతో పాటు కొత్తిమీర వేసుకున్నట్లు ఉన్నారు. మా ఒరిస్సా రాష్ట్రంలో ఏంటంటే ఈ మధ్యన అయితే 2-3 సంవత్సరాల క్రిందట నుంచే కొత్తిమీర పంటనైతే ఎక్కువ శాతము మన యొక్క ట్రైబల్స్ వేసుకోవడం అయితే అలవాటుగా మారుస్తున్నారు. ఎందుకంటే ఇది మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. సో ఈ కాలంలో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే 2000 నుంచి 2500 వరకు ఉంది. ఇవే అనమాట మనం ఊడాల్సిన పొలాలు. మొత్తం అనుకుంటాను నేనైతే 10 నుంచి 12 వరకు ఉంటాయి పొలాలు. వీటినంతటిని కూడా ఈరోజు అయితే మేము వస్తున్న ప్రతి అమ్మ వాళ్ళతోని అందరితోని కలిసి అయితే ఊడబోతున్నాము. ఇక్కడ చూడండి, నేనైతే డౌన్ దిగుతున్నాను అనమాట. ఈ సైడ్న చూడండి, చెల్లైతే కొత్తిమీర పంట కోసమే ఫ్రెండ్స్ ఈ పోడంతా కూడా తువ్వుతున్నారు. ఆమె ఒక్కదాయే పాపం, రోజంతా కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళ ఇంట్లో ఇంకా రాలేదేమో అనుకుంటాను. ఇదైతే పూర్తి పూర్వం నుంచి ఉన్నటువంటి పెద్ద మామిడి చెట్టు. కాపు అయితే చాలా తక్కువ ఉంది, కానీ నాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి చాలా మొత్తంలో కాపు అయితే బాగుంది. కొన్ని అయితే ఇక్కడ వరి వేసుకున్నారు, కానీ అంతగా లేదు. కొన్ని అయితే పొలాలు ఇటున్నాయి అన్నమాట. మేము అక్కడికి వెళ్ళబోతున్నాము.
ନିଞ୍ଜୁ ଇବି ମାମ୍ବୁ ସବୁ କିଛି କାମାକିନି ସବାଇ ଆହିନୁ ଇବି। କୋଚେକା ପାଲା ରେଜାନେରି, କୋଚେକା ରେଜାନେରି, ଯେତେ ରେଜାନେରି ଏବା ମାମ୍ବୁ ଉହିନୋମି ନିଞ୍ଜୁ। ବାକି ଓଡ଼େ ତାମ୍ବୁ ଉହିନୁ, ଯଦି ମାମ୍ବୁ ନିଞ୍ଜୁ ଦିନ ସାରା ଯଦି ଆଡୋମି ସରେ, ଲୋଇନି ବାକି ସବାଣି ଏତାମି ନିଜେ ସବାଙ୍ଗାଟି ଲୋକୁ ଉହିନୁ। ମା କୁବିମ୍ ଭିତରା ନଙ୍ଗେ ଏନାଇ ଯଦି ଓଜାନ୍ ଜାନେ ବହୁତ ଇଚି ସରେ, ଇଲେକି ହିଁ ରୋ ରୋ ତ ଆଣ୍ଡିବା ସରେ, ଏଚେକା କାଜା କମା ଚିସ୍କେଲା ସହଜ ଇଞ୍ଜି ଅଣପିନି କତା। ଏନାକି ସରେ ଲୋକୁ ଆନୁ ବହୁତ ନାହିଁ ଔଜିନେ, ମାର ଆଡାଗାଟି କମାସ୍କେଲା ଜିକି ଆଡିନାଇ। ଇଦ୍ରଣ୍ଡି ମା କୁବିନ୍ ତାଣା ମସ୍ତ ନାହିଁ ରୋ ନେହିକି ଇଦି କାର୍ଯ୍ୟକ୍ରମ ଏନାକି ସରେ ହାର୍ଡଲି କମା ବହୁତ ଡଇନେ। ଏଚେ ବେଲ ଯଦି ମାଙ୍ଗେ ଲୋକୁ ଆଣ୍ଡାନେରି ସରେ ମାଙ୍ଗେ ତାକି ବହୁତ ନେହେ। ସୋ ନେଟି ପ୍ରେଜେଣ୍ଟ ଟାଇମ୍ ଇସରେ ନେ ପାଲା ଉହିନାଇ। ପାଲାନ ଯଦି ଲେ ଆଣ୍ଡିକା ନାଇ ସରେ ବହୁତ ନେହିକି ଗାଡ଼େକେ ମାର ଆଡିନାଇ। ଓର ସମୟ ତ ଉହଲାଡ ନାଇ, ଯଦି ସମୟ ତ ନେହିକି ଉହା ଇସରେ ନେହିକି ପାଡ଼େ ଆଇଲାଡେ ମାର ପୁଞ୍ଜେ ନାଇ। ଏଦା ପାଇଁ ତାକି ଇଲେକ ଆଣ୍ଡିବା ନାଇ ବହୁତ ନେହି। ସୋ ଯଦି ଇଲେକ କାମା ଆଣ୍ଡିବା ନାଇ ଯଦି ମିଗି ଓଜାନ୍ ଜାନେ ସରେ କମେଣ୍ଟ କିଆତୁ ఫ్రెండ్స్. మొదటి పొలం అయితే ఫస్ట్ రౌండ్ మొత్తం అయితే అయిపోయింది, సగం అయితే అయిపోయింది. మేము వచ్చిన అందరు కూడా అనమాట 11 మంది ఉన్నాము ఫ్రెండ్స్. 11 మందితో ఈరోజు 12 పొలాలు అయితే అవగొట్టబోతున్నాము. కానీ నాకు తెలిసి అన్ని మాత్రం చాలము, కొన్ని అయితే ఉండిపోతాయి. ఎందుకంటే ఇది సరిగా స్పీడ్గా పని జరగదు కాబట్టి, స్లోగా జరుగుతుంది కాబట్టి మీకు వరి నాట్లు తెలిసిందే, చాలా ఆలస్యంగా పని అయితే మనము చేస్తాము. ఎందుకంటే గాబర గాబర మనం ఇవి చేయలేము. అందుకని నేను అనుకుంటున్నాను రెండు పొలాలు కానీ మూడు పొలాలు కానీ ఉండిపోతాయి. మిగతా తొమ్మిది అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామన్నమాట. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మనోడు ఏకంగా రైన్ కోట్ వేసుకుని అయితే గట్లంట నడుచుకుని పోతున్నాడు. ఒక రెండు పొలాలు చాలేం ఫ్రెండ్స్, ఆ రెండు పొలాల నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈయనైతే ఏకంగా రైన్ కోట్ తిరిగేసి వేసుకున్నట్టు ఉన్నాడు, చాలా కంగారు పడిపోతున్నారు అనమాట. నేనైతే నవ్వి నవ్వి ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే రైన్ కోట్ని అయితే వేసుకొనగలిగాడు అనమాట. ఇంకా వర్షం వస్తుంటే మనోళ్ళు అయితే అలాగ గట్ల మీద నిలబడి ఉన్నారు. ఇంకా నాటుదుమంటే కూడా వర్షం కదా, మొత్తం తడిసిపోతాము. కాస్త రెస్ట్ తగ్గిన తర్వాతే మళ్ళీ వస్తుంది అనేసి ఈ విధంగా కవర్లు కట్టి అయితే పని అయితే మొదలైపోయింది. ఆజ్కల్ తో ବହୁତ ఫ్రెండ్స్, గా పియు ବହୁତ వాసినే. ଏଦା ପାଇଁ ତାକି ପରମ ପିଡ଼ିଗାହା ଓଡ଼େ ଏଚେ ଏଚେ ବେଲତା ଓ ପିୟୁ ପିସରେ ପରମ ଟୋଟୋ ଇଟାହା ଓଡ଼େ ଓଡ଼େ ଲେଙ୍କା ମକିନା ବହୁତ ବିଜାରା। ଏନାକ ସରେ ସବା ନେହିକି ମାରା ହଲାଉ, ଏଦା ପାଇଁ ତାକି ବହୁତ ପିୟୁ ହିନ୍ଦି ଡିଷ୍ଟର୍ବ ଖିଆସିନ୍ ଜାନେ।
ఈ విధంగా ఫ్రెండ్స్ ఒక్కొక్కటి అనమాట మంచిగా ఊడుస్తాము మేమైతే. ఇట్లా ఊడాలి అట్లా ఊడాలని నిబంధన అయితే ఏమి ఉండదు, రూల్స్లు అయితే ఏమి ఉండవు. మనం తాడు కూడా పట్టము. సహజ సిద్ధంగా ఆ విధంగా వరిని అయితే నాటేస్తుంటారు మన వాళ్ళు అయితే. ఎటువంటి పట్టింపులు ఏమీ లేవు. మనకు నచ్చిన రీతిలో నచ్చిన విధంగా మనమైతే నారని నాటుకొని పోవాల్సిందే అనమాట. రో బిసయ ఫ్రెండ్స్, ଯଦି ରୋ ସୋବତି ମାର ଯଦି first time start కిహిన ఇచ్చరే, ତ అంబాతరి నమ్మింజరి ଯଦି నెహికి ଯଦି టెరెర్ బీస గటసి ఎంబస్ జుదుడు యోసి నెహికి స్పీడ్ కమా హినే ఎవరే ఫస్ట్ స్టార్ట్ కినా మన ఎంజి హీరో నియమి మనే మాకు ఇంతన ఎదపైతకి బిటుప బాహినేసి ବହୁତ స్పీడ్ కమకిన్ సెదాతకి ఫస్ట్ డిగాన్సి. నీంజ్వా హినే గారెస్ కుచ్చ జాయు. సో ఇదంటే సారకూర అని చెప్తాం కదా ఫ్రెండ్స్, సారకూర అయితే ఈరోజు అయితే మేమైతే మధ్యాహ్నం వంట కింద మనోళ్ళు అయితే వంటని ప్రిపేర్ చేసేసారు. మరి ఏదైనా తినాల్సిందే.
యా, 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 యా. ఏ, నీకు అసలు నా? ఏ. రే যাচ্ছি।
విధంగా రైస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మన వాళ్ళంతా కూడా మంచిగా కొందరైతే అడ్డాకులు, కొందరైతే అరిటాకులు, ఈ విధంగా ఒకరినొకరు పంచుకొని అయితే భోజనంకైతే సిద్ధమైపోయాము. చూసారా, నాకైతే ప్లేట్లో వేసారు. ఎందుకంటే మనము సరిగ్గా ఆకుల దగ్గర పట్టుకుంటే ఆ చారు అనేది ఇటు అటు ఒలికిపోతుంది కాబట్టి మంచిగా ఒక ప్లేట్ దగ్గర పట్టుకొని తినేసామన్నమాట. తిన్న తర్వాత నుంచి మళ్ళీ ఫైనల్గా అయితే పని స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. పని అయితే మళ్ళీ స్టార్ట్ చేసి ఈ విధంగా వర్షం కొంచెం ఆగినట్టుంది. ఈ విధంగా కొన్ని అయితే పొలాలు అయితే కంప్లీట్ చేసేసాము మొత్తానికి. కొన్ని అయితే ఇంకా చాలా మట్టుకు ఉన్నాయి. నేను చెప్పినట్లే మూడు పొలాలు ఉండిపోయాయి ఫ్రెండ్స్. ఒకటైతే నార నాటిన పొలం ఉండిపోయింది. తర్వాత రెండు పొలాలు కొంచెం పెద్ద పెద్దవి ఉండిపోయి, వాళ్ళ కుటుంబం అన్నయ్య వాళ్ళు అయితే ముగ్గురే పని చేస్తారు. ఒక బాబు, ఆయన సరిగా పని చేయరు కాబట్టి వారు ముగ్గురికే 3 నుంచి 4 రోజులు పడుతుంది ఆ యొక్క మూడు పొలాలు కంప్లీట్ చేయడానికి. అంత కష్టమైనటువంటి పని అన్నమాట పొలం పని అంటే.
ఇది ఫ్రెండ్స్ ఇవేల్టి వీడియో అన్నమాట. ఎన్నో కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్న మా గిరిజనుల యొక్క జీవనశైలి ఈ విధంగా ఉంటుంది. సో నా కడుపు నిండిపోతే చాలులే, ఎవరు ఏమనుకున్నా మరి అనవసరంగా ఉంటా, నేనైతే ఎలాగున్నా నా ఇష్టం అన్నట్లుగా అయితే ఎవరైతే ప్రవర్తించరు. ఎందుకంటే అందరితో సహాయంగా ఉండి అందరితో కలిసిమెలిసి ఉండడమే మా యొక్క జీవనశైలి. ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అనేక మందికి పరిచయం చేస్తారనుకుంటున్నాను. To friends, palau hinani mesteri, so eni khotate comment box ta comment kiyadu friends. To ode nehe nehe video kotele minokta ba in jasa khinja in, jodi nehe phuni sini khinjari sare subscribe kiha, like kiha, sobu jan tak share kidu. Video ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేసి అనేక మందికి పరిచయం చేయండి. సరికొత్త వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.